వేదికను అలంకరించిన పెద్దలు నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత నిత్య స్ఫూర్తి ప్రదాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అతిథిగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన జాతీయ నాయకులు ఈరోజు దేశంలో ఏ రాజకీయ నాయకుడున్నా సరే ప్రతి ఒక్కరు కూడా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సినటువంటి వ్యక్తి మినిస్టర్ ఫర్ రోడ్ ట్రాన్స్పోర్ట్ అండ్ హైవేస్ కేంద్ర మంత్రి వర్యులు నితిన్ గడ్కరీ గారు అలాగే మనందరికీ కూడా పోరాటం ఏ రకంగా చేయాలి పోరాటం చేస్తూ ప్రజల పక్షాన్ని ఏ రకంగా నిలబడాలి ప్రజల పక్షాన నిలబడుతూ ఆ కార్యక్రమాలని విజయవంతంగా ఎలా నడిపించాలని నిత్యం స్ఫూర్తిని అందిస్తున్నటువంటి నాయకులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు నా సహచర మంత్రి వర్యులు స్థానిక పార్లమెంటు సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు అలాగే భూపతిరాజు శ్రీనివాసరాజు వర్మ గారు అలాగే రాష్ట్ర మంత్రివర్యులు బిసి జనార్దన్ రెడ్డి గారు సత్యకుమార్ యాదవ్ గారు వేదికను అలంకరించినటువంటి పార్లమెంటు సభ్యులు శాసన సభ్యులు అధికారులు నాయకులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరు సోదరిమల్లికి మీడియా మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు మన అందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శుభదినం నా ముందు మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా చెప్పారు అన్నదాత సుఖీ బాబా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా చేసినటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు రైతుల దగ్గరకు వెళ్లి ఏ హామీ అయితే ఇచ్చామో ఆ హామీ నిలబెట్టుకున్నటువంటి రోజుగా ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు ఆనందంగా ఉండే విధంగా ఆ కార్యక్రమాన్ని ఈరోజు చేయడం మన అందరికీ కూడా చాలా శుభ సూచకం ఒక పక్కన ఆ కార్యక్రమం అయితే మరొక పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి మూలం అలాగే ఒక ఫౌండేషన్ ఇచ్చే విధంగా ఎన్నో రోడ్స్ని ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం ఒక రెండు ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం మరొక శుభదినంగా భావిస్తున్నాను అయితే ఈ శుభగడియలు కేవలం నాయకులు అందరూ కలిసినప్పుడే కాదు ఏ రోజైతే రాష్ట్ర ప్రజలందరూ కూడా నిర్ణయించుకొని రికార్డు స్థాయి మెజారిటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి రోజు కూడా మనకి శుభ దినమే ప్రతి గడియ కూడా శుభ గడియలుగానే మనం అందరం కూడా ముందుకు నడిపిస్తున్నామని తెలియజేస్తున్నాను ఎన్నో కార్యక్రమాలు ఈ గత సంవత్సరం నాటిలో ఎన్ని కష్టాలు మన రాష్ట్రానికి ఉన్నా సరే అందరి తాలూకా కలయికతో అందులో అతి ముఖ్యమైనటువంటి కలయిక ఈరోజు దేశం గర్వించేటటువంటి నాయకులు ద మోస్ట్ పాపులర్ లీడర్ ఇన్ ది ఎంటైర్ వరల్డ్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా భారత సింహం అయినటువంటి నరేంద్ర మోదీ గారు అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్షాలు చంద్రబాబు నాయుడు గారు మరొక పక్కన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ముగ్గురు తాలూకా కలయికలో రాష్ట్రం ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా సరే ప్రజలకి మేము ఉన్నాం మీ కష్టాలని తొలగించడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నామని గత సంవత్సరం కాలంలో ఎన్నో అద్భుతాలు ఈ రోజు రాష్ట్రంలో సృష్టించారు అందులో ఈరోజు రోడ్స్ తాలూకా విషయం చూసుకుంటే గత ఐదు సంవత్సరాలు చాలా కోల్పోయాం భారతదేశం ఏ రకంగా అభివృద్ధి చెందిందో ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం సుమారు పన్నెండు కిలోమీటర్లు ఒక రోజు హైవేలు దేశంలో నిర్మించబడుతుంటే పది సంవత్సరాలు నితిన్ గడ్కరీ గారు ఆ శాఖని నడి ముందుకు నడిపించిన తర్వాత సుమారు ముప్పై కిలోమీటర్లు ప్రతి రోజు కూడా హైవేస్ నిర్మించే స్థాయికి తీసుకొని వెళ్ళారు యాభై మూడు వేల కోట్లు రెండు వేల పద్నాలుగులో రోడ్ ట్రాన్స్పోర్ట్ తాలూకా బడ్జెట్ ఉంటే దాన్ని ఆరు రెట్లు పెంచి సుమారు మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ వరకు తీసుకొని వెళ్ళినటువంటి నాయకుడు మన నితిన్ గడ్కరీ గారు దాని తాలూకా ఫలితం దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం కూడా పొందింది కానీ మన దురదృష్టం సరైన నాయకత్వం ఇక్కడ పెట్టుకోలేక విధ్వంసకరమైనటువంటి పరిపాలన ఒక నీచ సంస్కృతి కలిగినటువంటి ఒక రాజకీయ శక్తులు ఇక్కడ ఉండడం వల్ల రాష్ట్రంలో మాత్రం ఏ మాత్రం మనం అభివృద్ధి చేసుకోలేకపోయాం కానీ ఇప్పటికైనా ఒక శక్తిగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం మళ్ళీ ప్రతి ఒక్క విషయం మీద కూడా దృష్టి పెట్టి కేంద్ర ప్రభుత్వం తాలూకా సంపూర్ణ సహకారంతో ప్రతి ఒక్క ప్రాజెక్టును కూడా ముందుకు నడిపించే స్థాయిలో నడిపిస్తున్నాం ఒకప్పుడు పోలవరం జరుగుతుందా లేదా అన్నటువంటి అనుమానం ఉండేది అటువంటి పోలవరంకి కూడా కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారంతో పన్నెండు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినటువంటి ఘనత మన డబుల్ ఇంజిన్ సర్కార్ కి దక్కిందని తెలియజేస్తున్నాను అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఎంతో మంది పోరాటం చేసి ప్రాణ త్యాగం చేసినటువంటి రోజులున్నాయి అటువంటిది ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా భవిష్యత్తు అగమ్య గోచరంగా మారితే దానికి సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలు మళ్ళీ తీసుకొని వచ్చి విశాఖ ఉక్కుని మరింత బలంగా ముందుకు నడిపించే స్థాయికి ఈ రోజు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని కూడా తెలియజేస్తున్నాను రైల్వే జోన్ కావచ్చు ఇక్కడ ఈ ప్రాంత పరిసరాల్లో ఉన్నటువంటి రైతులు దేశంలో కాదు ప్రపంచంలోనే ఏ ఒక్కరు కూడా అంత పెద్ద సుదీర్ఘమైనటువంటి పోరాటం చేయలేదు మా అమరావతిలో ఉన్నటువంటి రైతులు ఇక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా చేశారు మరొక్కసారి మీకు సెల్యూట్ చేస్తున్నాను అంత విధ్వంసకరమైనటువంటి పరిపాలనలో కూడా మహిళల్ని కించపరుస్తూ రైతుల్ని అవమానిస్తూ ఎన్ని చేసినా సరే అమరావతిని రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక చిహ్నంగా మేము కాపాడుకుంటామంటూ మీరందరూ కూడా ముందుకు వచ్చి అమరావతిని కాపాడితే అదే అమరావతికి మొన్ననే ప్రధానమంత్రి గారు వచ్చి యాభై వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టులతో ఈ రోజు ముందుకు నడిపిస్తున్నామనంటే అంటే ఈ కూటమి ప్రభుత్వం తాలూకా చిత్తశుద్ధి ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తాలూకా సమగ్ర ఆలోచన ఏ రకంగా నడుస్తుందో ప్రజలందరూ కూడా గమనించాలని కూడా తెలియజేస్తున్నాను ప్రజలు ముఖ్యంగా గమనించాల్సినటువంటిది ఆ రోజు చేయలేనిది ఈ రోజు ఎందుకు చేస్తున్నాం నాయకత్వంలో వచ్చినటువంటి మార్పు మనకు ఉన్నటువంటి నాయకత్వం ప్రజల కోసం ఆలోచించే నాయకత్వం రాష్ట్రం కోసం రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకత్వం రేపు రాబోయే తరం గురించి ఆలోచించే నాయకత్వం అందుకనే ఒక పక్కన మీరు చూస్తున్నటువంటి నాయకుడు ఈ రోజు బండి తీస్తే మావిడికాయలు దొరికితే మామిడికాయలు తొక్కుకుంటూ వెళ్తున్నాడు మామిడికాయలు దొరకకపోతే తలకాయలు దొరికితే తలకాయలు తొక్కుకుంటూ వెళ్తున్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును తొక్కుకుంటూ వెళ్తున్నాడు ఎక్కడ మంచి పని జరుగుతుందనంటే ఆ మంచి పని ఎలా జరగకుండా చేయాలని ఆలోచిస్తున్నాడు మరొక పక్కన మనకున్నటువంటి నాయకత్వం అందరిని కూడా కలుపుకొని తీసుకొని వెళ్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా ప్రపంచంలో ఏ మూల ఉన్నా సరే అందరికీ కూడా మన ప్రభుత్వం సహకరిస్తూ ముందుకు నడిపించాలని ఒక గొప్ప ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం నిరంతరం కూడా కొనసాగాలి మనకు జరుగుతున్నటువంటి తప్పులు ఏంటంటే చెట్టు చెట్టును మనం నాటి నీళ్లు పోసి తీరా కాయలు కోసుకునే టైంకి ఒక వాడిని పెట్టి ఆ కాయలే కాకుండా చెట్టును కూడా నరికే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చి ఎందుకు మనం బాగుపడట్లేదని తిరిగి మనకే ప్రశ్న అడుగుకుంటే అది ఎంతవరకు న్యాయమో రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి ఇంత గొప్ప నాయకత్వం దేవుడిచ్చిన వరం ఇంత గొప్ప ప్రభుత్వం దేవుడు ఇచ్చినటువంటి ఒక అవకాశం ఆ అవకాశాన్ని పూర్తి శాతం మనం సద్వినియోగం చేసుకొని దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి ప్రాంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి మన తెలుగు ప్రజలు రాష్ట్ర ప్రజలు అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ గడ్కరీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా అందరూ కూడా గతంలో మరి గొంతలతో ఉన్నటువంటి రోడ్ల వల్ల ఇబ్బంది పడ్డారు కేవలం ఇబ్బంది అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళడానికే కాదు ఒక రోడ్డు బాగుంటేనే ఒక విద్యార్థి స్కూల్కి చక్కగా వెళ్ళగలడు రోడ్డు బాగుంటే వ్యాపారస్తుడు చక్కగా వ్యాపారం చేసుకోగలడు రోడ్డు బాగుంటే ఒక అంబులెన్స్ లో ఉండేటటువంటి వ్యక్తి కూడా హాస్పిటల్ కి సరైన సమయానికి వెళ్ళగలడు ఒక రోడ్డు బాగుంటేనే ప్రజల తాలూకా మొరలు కూడా బాగుండే పరిస్థితి ఉంటుంది అది ఐదు సంవత్సరాలు దెబ్బతిన్న తర్వాత యుద్ధ ప్రాతిపదికన రోడ్డు ప్రాజెక్ట్స్ అన్ని కూడా మన రాష్ట్రంలో మనం తీసుకొని ఇప్పుడే రెవ్యూ మీటింగ్ కూడా పెడితే ఇరవై ఎనిమిది ప్రాజెక్టులు ఇరవై ఎనిమిది ప్రాజెక్టులకి తాలూకా ఖర్చు ఎనభై మూడు వేల కోట్లు ఆ ఇరవై ఎనిమిది ప్రాజెక్టులు కూడా ముఖ్యమంత్రి గారు గడ్కరీ గారు దృష్టిలో పెడితే ఏ ఒక్క కి కూడా నో అనకుండా ఏ రకంగా అది పూర్తి చేయాలో మంచి సలహాలతో ముందుకు వచ్చేటటువంటి వ్యక్తి గడ్కరీ గారు ఆ రకమైనటువంటి పాజిటివ్ తో వచ్చినందుకు ప్రత్యేకంగా నేను ఆయనకు కూడా ఈ రాష్ట్రం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ కూడా తెలుసు పీ ఫోర్ ప్రోగ్రామ్ ని మన చంద్రబాబు నాయుడు గారు ఒక ఇన్స్పిరేషనల్ ప్రోగ్రామ్ గా తయారు చేశారు పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ పీ ఫోర్ ప్రోగ్రామ్ ఎలాగుందో అలాగే పీ ఫోర్ మినిస్టర్ మన గడ్కరీ గారు పి ఫోర్ అని అంటే పాజిటివ్ మినిస్టర్ ప్రోయాక్టివ్ మినిస్టర్ అలాగే మనకందరికీ కూడా ప్రాక్టికల్ అప్రోచ్తో నడిచే మినిస్టర్ పాజిటివ్ ప్రోయాక్టివ్ ప్రాక్టికాలిటీతో పాటు నాలుగో పి పీస్ఫుల్ మినిస్టర్ ఎప్పుడు కూడా ఆయన ఎవరి మీద అరిచేది ఉండదు ఎవరి మీద ఆగ్రహం అయ్యేది ఉండదు కేవలం వాళ్ళ పార్టీ అనో లేకపోతే వాళ్ళకి చెందినటువంటి నాయకులనే కాదు प्रतिपक्षम वार्डొచ్చినా సరే వాడిని గౌరవించుకొని ఆ విషయం ఏంటో తెలిసి ఆ విషయం నేను ఎలా పరిగ పరిస్కరించగలనను ఆలోచిించేటటువంటి మంత్రి మన నితిన్ గడ్కరి గారు అనేది మరొకసారి గర్వంగా సందర్భంగా తెలియజేస్తున్నాను గడ్కరి జీ మే 2014 మే ఎంపీ బనా థా బహుత్ హి కమ్ ఉమర్ మే మే బన్ గయా థా హమారే చంద్రబాబు నాయడి జీ కే ఆశీర్వాద్ సే aur 10 साल में मैं काफी बार कई मंत्रियों के पास गया बट ऐसा कहीं पे भी एनर्जी इतना पॉजिटिव एनर्जी कोई भी मंत्री के पास मुझे नहीं मिला जब मैं आपके पास आता था तो ऐसा लगता था कि कहीं ऐसे मंदिर के पास ही आ गया हूं सब लोग आते थे अपने अपने मांगे रख के और सब वापस जब जाते थे जैसे कोई वेंकन्ना मंदिर के पास जाए और खुशी से जाते हैं उसी तरह आपके पास आके वो सब जाते थे और 10 साल में ये देखता रहा और जब मुझे मंत्री बनने का एक अवसर मेरा फिर भी हमारे ब्लेसिंग्स हमारे चंद्रबाबू नायडू जी के तो मेरे को एमपी के सारे चीजें मेरे को बताते पर मंत्री का कुछ पता नहीं था और मंत्री बनने के बाद एक तो सिविल एविएशन मिला और मेरा दस साल का एमपी का टाइम में ऐसा गुजरा कि मैं कभी सिविल एविएशन मिनिस्टर के पास ही नहीं गया तो मुझे पता नहीं होता था कि डिपार्टमेंट में भी कैसा होगा डिपार्टमेंट कैसे चलाएंगे और क्या चीजें होंगे और शुरू के दिन से ही ऐसा होता था कि सारे देश के जितने भी एम रहते थे क्योंकि जिस तरह से एविएशन में भी विस्तार हुआ जिस तरह से बढ़ोतरी हमें देखने को मिला देश में भी तो उसी तरह लोग जब मेरे पास आते थे तो मैं काफी कंफ्यूज रहता था कि कैसे संभालें तब मैंने एक सोच में एक साथ मैं आगे चला कि जिस तरह हमने देखा कि गडकरी जी वो मंत्रालय चलाते हैं जिस तरह लोगों को खुश रखते हैं एमपीओ के सारे चीजों को वो ध्यान में रखते हुए काम करते हैं उनको इंस्पिरेशन लेके हम काम करेंगे और मैं कह सकता हूं सर गर्व के साथ पिछले एक साल में आपको ही इंस्पिरेशन लेके मैंने काम किया है और मुझे कई बार मेरे को सुनने को मिला है कि सर आप गडकरी जी जैसे काम कर रहे तो वो मेरे लिए बहुत सौभाग्य की बात है और उसी तरह आगे चलते हुए भी आपको आपके मार्गदर्शन में क्योंकि लॉजिस्टिक्स लॉजिस्टिक्स विषय आंध्र प्रदेश राष्ट्र हब ऐ तैयार चाहिए चंद्रबाबु नायु तालक आलोचना लॉजिस्टिक्स लो, रोड्स लोड्स रेलवेस रेलवे एयरपोर्ट्स गाँव पोर्ट्स गाँव అందులో ఎయిర్పోర్ట్స్ తాలూకా విస్తరణ కూడా ఈరోజు రాష్ట్రంలో దేశంలో అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా నరేంద్ర మోదీ గారు ముందుకు నడిపిస్తున్నారు గత పది సంవత్సరాల్లో భారతదేశంలో ఏవియేషన్ చూసినటువంటి గ్రోత్ ఏ దేశంలో ఎక్కడ కూడా చూడలేదు భారతదేశంలో డెబ్బై నాలుగు ఎయిర్పోర్ట్లు రెండు వేల పద్నాలుగులో ఉంటే ఈ రోజుకి నూట అరవై రెండు ఎయిర్పోర్ట్లు అయ్యాయి నేను మంత్రి అయినటువంటి సంవత్సర కాలంలోనే ఎనిమిది కొత్త ఎయిర్పోర్ట్లు మనం లాంచ్ చేశాం ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఎంతమంది ప్రయాణికులు ఉండేవారో దానికి రెండెంతలు ప్రయాణికులు ఈ రోజు మన భారతదేశంలో తిరుగుతూ ఉన్నారు అలాగే మనం చూసుకుంటే ఎయిర్క్రాఫ్ట్ల తాలూకా సంఖ్య కూడా ఈరోజు డబుల్ అయ్యింది ఆ విజన్తోనే రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక లాజిస్టిక్స్ లో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎయిర్పోర్ట్లు కూడా మనం పెంచాలి రోడ్డు నెట్వర్క్ విస్తృత చేయాలి ఏదైతే తీర ప్రాంతం ఉందో అందులో ఉన్నటువంటి పోర్టులను కూడా మనం సద్వినియోగం చేసుకొని గేట్ ఆఫ్ ఇండియా లాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం తయారు చేయాలని ఒక మంచి ప్రణాళిక బద్దంగా ఆయన అడుగులు ముందుకు వేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రజలకి మరొకసారి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను విధ్వంసం చేయడం చెట్టులు నరకడం తలకాయల మీద కార్లు నడిపించేయడం ఇవన్నీ కూడా చాలా సునాయాసంగా చేసేటటువంటి పనులు కష్టపడడం చెమటోడ్చడం ప్రతి రోజు కూడా ప్రజల కోసం హర్నిష్లు కష్టపడ్డం ఎంత వయసు వచ్చినా సరే ఉత్తేజంగా ఉల్లాసంగా ఈ రాష్ట్రం కోసం అహర్నిషులు కూడా కృషి చేయడం అది ఒక మహానాయకుడు నాయకుడు ఉండాల్సినటువంటి లక్షణం అది మన చంద్రబాబు నాయుడు గారికి ఉంది అటువంటి నాయకుడిని మనమందరం కూడా ఒక అదృష్టంగా మనం తీసుకొని ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన తెలుగు జాతి ఎప్పుడు కూడా నెంబర్ వన్ గా ఉండడానికి ప్రజలు నిత్య సహకారం నిత్య ఆశీర్వాదం అందించాలని మళ్ళీ మళ్ళీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఈ ప్రాంతంలో అటెండ్ అవుతున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది ఈరోజు జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్స్ కూడా కేవలం ఒక ప్రాంతానికి చెందినటువంటివే కాదు మన శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపురం వరకు ఎన్నో రోడ్లని ఈ రోజు మనం కలుపుకుంటూ చేసుకున్నాం అలాగే భవిష్యత్తులో కావలసినటువంటి రోడ్లు మా ప్రాంతంలో ఉన్నటువంటి మూలపేట పోర్టుకి ఎంతో కాలం నుంచి అనుకుంటున్నాం తీర ప్రాంతం నుంచి ఒక బీచ్ రోడ్డు ఉండాలని చంద్రబాబు నాయుడు గారు పది సంవత్సరాల క్రితమే ఆలోచించారు కానీ అవకాశం రాలేదు అటువంటి రోడ్డులకి కూడా ఈ రోజు డిపిఆర్లతో ముందుకు నడిపించి మనకి అతి శరవేగంగా ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారు అందరూ కూడా సహకరిస్తున్నారు ఒక మంచి పాజిటివ్ అప్రోచ్ తో ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు నడుస్తుంది దానికి ఆశీర్వదిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై జన్మభూమి